Hi friends, welcome to Myra. శ్రావణ మేఘాలు పార్ట్ 45. క్యాండిల్ దగ్గర పెట్టి మొహం మీద పడుతున్న జుట్టుని ఆత్రంగా వెనక్కి సర్దాడు చరణ్. అప్పుడే చంద్రోదయం అయినట్టు మబ్బుల మాటిన దాగిన చంద్రుడు బయటకు వచ్చినట్టు దర్శి కంటపడింది. ఇంతసేపు తాను ఉన్నది దర్శి దగ్గరేనా, నాకెందుకు తెలియలేదు జాను అంటూ రెండు భుజాలు పట్టుకుని కళ్ళు తెరవమన్నట్టు గట్టిగా కుదిపాడు. అంతవరకు బయట గర్జించిన మేఘం చిన్నగా కురవటం మొదలైంది. నమ్మలేకపోతున్నాడు. జాను ఒక్కసారి చూడరా నీ జీతుని అంటూ గట్టిగా కౌగిలించుకున్నాడు. దర్శి నోటి నుంచి జీతూ అంటూ ఏదేదో కలవరింత తప్ప కళ్ళు విప్పనే లేదు. కానీ దర్శి తెలివిలోకి రాకపోయినా చరణ్ స్పర్శతో మనసు మాత్రం పూర్తిగా మేలుకుంది. తిరిగి చరణ్ని తన ప్రమేయం లేకుండానే హత్తుకుంది. మనసులు ఎప్పుడు కలిశాయో వారి పెళ్ళి అప్పుడే అయిపోయింది. చరణ్ తనని వెతుక్కుని వచ్చిన నాడు నన్నెవ్వరూ ఆపలేరన్న దర్శి మాటలు ఎప్పుడైతే నిజమయ్యాయో అప్పుడే వారికి మనువు జరిగిపోయింది. దర్శి తనని హత్తుకోవటంతో తనని గుర్తించింది అనుకున్న చరణ్ మొహమంతా ముద్దులతో ముంచెత్తాడు. ఆ క్షణం ఆమె మీద కోపాన్ని పూర్తిగా మర్చిపోయాడు. చరణ్ కఠినమైన కోపం వెనుక అవధులు లేని ప్రేమ ఉంది. అనంతసాగరం లాంటి కోరిక ఉంది దర్శి మీద. తనకి దూరంగా ఉండలేదనే నమ్మకం ఉంది ఆమె మీద. తన ప్రేమని ఎలా చూపించాలో తెలియనట్టు, దానికి ముద్దు మాత్రమే హద్దైనట్టు ఆమె దూరమైన ప్రతి క్షణాన్ని లెక్కబెట్టి ముద్దులతో బదులు తీర్చేస్తున్నాడు. నుదుటి మీద ముద్దు మంచు బిందువులా చల్లగా తగిలింది దర్శికి. కళ్ళ మీద ముద్దు గోరువెచ్చగా వేడినిచ్చింది. బుగ్గను రాసుకుంటున్న కరుకైన గడ్డం కలవరింత పుట్టించింది. పెదవి మీద ముద్దు ఘనీభవించిన కోరికని కరిగించింది. మెడ మీద ముద్దు మత్తుగా అమరింది. జారిన పైట చెంగు మత్తైన మోహాన్ని కలిగించింది. చెదిరిన కురులు చీకటి పరదాల్లా ఇద్దరినీ దాచేశాయి. అతని ప్రేమకి ప్రకృతి సహకరించినట్టు ఎక్కడో పడిన పిడుగుకి దర్శి కౌగిలి మరింత బిగుసుకుంది. ప్రేమకి పరిధులు లేవంటూ అతని చేతులు ఆరాటంగా ఆమెను అణువణువు తడిమాయి. ఆ క్షణం వలువలు కూడా శత్రువులైనట్టు వేరు చేయబడ్డాయి. కనులారా చూసుకున్నాడు దర్శిని. పెదవులతో పలకరించాడు. చేతులతో పరిచర్యలు చేశాడు. తన వెచ్చని ఒంటికి అదుముకొని సేద తీర్చాడు. చరణ్ వెచ్చని ఊపిరితో ఆమెలో వేడిని పెంచాడు. పెదవుల్లో మధువుని సేవించాడు. మెడవంపుని ముద్దులతో మోహం పెంచాడు. పసిడి కొండలపై పవళించాడు. చంద్రవంకలాంటి నడుముని సవరించాడు. మైదానం లాంటి పొట్ట మీద తీరికగా రంగవల్లికలు తీర్చిదిద్దాడు. అంతకంతకు వానై వరదై వెల్లువై అనంతమైన ఆకాశం కిందకు దిగి భూమిని ఆక్రమించినట్టుగా ప్రకృతి పూర్తిగా ఆకాశం కౌగిలిలో మురిసి మెరిసి తడిసి కలిసిపోయినట్టుగా తీయని కోరిక చెలరేగింది ఇద్దరిలో.
దర్శి తెలివిలోనికి వచ్చి చరణ్ని చూసుకొని పులకించి పరవశించి కలవరించి కలిసిపోయింది చరణ్లో. ఆమె పెదవులు అతని పెదవుల్ని అందుకున్నాయి. ఆమె చేతులు అతన్ని తన వైపు మరింతగా హత్తుకున్నాయి. తనివి తీరని తమకం సిగ్గును పక్కకు నెట్టేసింది. విచ్చుకున్న పూరేకులా ఆమె, గుచ్చుకునే మొగలిబాకులా అతను, గర్జించే మేఘం ఆమె, కురిసే వానలా అతను, ఎగిసిన అలలా ఆమె, విరుచుకుపడిన కెరటంలా అతను. ఆ గది వారిద్దరికీ మంచి మజిలీగా మారింది. చీకటి చేసిన సాయం మరువలేనిది అనిపించింది చరణ్కి. మెరిసిన మెరుపు, ఉరిమే మేఘం, కురిసిన వాన, చలి పుట్టించే ఈదురుగాలి చెలిని మరింత దగ్గర చేశాయి. చీకటి చేసిన చిత్రం, వర్షం వేసిన మంత్రం, దూరం అయిపోతున్నామనే భావనలో భయం చేసిన తంత్రం. ఇద్దరూ ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్నట్టు ఒకరిలో ఒకరు లీనమవటం విచిత్రం. లిపిలేని భాష, భాషలేని భావం, మనసుని మాత్రమే వినగలిగే మౌనరాగం. పూల పొత్తిళ్లలో ఉన్నట్టుంది చరణ్కి, బలమైన కోటలో ఉన్నట్టుంది దర్శికి. చలిలో కూడా చెమటలు పట్టాయి ఇద్దరికి. ఆకాశమంత ప్రేమని పంచాడు, అనంతమైన ప్రేమని అందుకున్నాడు. అతనే ఆమెను పాలించే మహారాజు, అతడిని లాలించే ఆమె మహారాణి. ఇన్ని నాళ్ల దూరం కొన్ని క్షణాల్లోనే కరిగిపోయింది. కల వరించి కలవరించి అన్నట్టుంది ఇద్దరికి. దర్శిని ఏదీ అడగలేదు చరణ్, చరణ్కి ఏదీ చెప్పలేదు దర్శి. వారిద్దరి మధ్య అడగాల్సినవి చెప్పుకోవాల్సినవి ఏవీ లేవని అర్థమైపోయింది ఇద్దరికి. తనువులు మాట్లాడుకున్నాయి, మనసులు మాటామాటా ఇచ్చి పుచ్చుకున్నాయి. ఒక ఉదయం విడిపోవటానికి నాందీవచనం పలికితే, ఒక చీకటి రాత్రి వారిద్దరూ కలిసిపోవటానికి సహకరించింది. ఒక ఉదయం నేను విడదీశానని చీకటికి చెప్పుకుంటే, ఒక చీకటి నేను కలిపేశానంటూ వారిని తిరిగి వెలుగువైపుకే తోసింది. ఎప్పుడూ వెలుతురే కావాలంటే చీకటి విలువ తెలిసేదెలా? చీకటి వెలుగులు చక్కని స్నేహితులు. ఇద్దరూ కలిసి రాకపోయినా ఒకరి తర్వాత ఒకరు వస్తూ వెళుతూ ఒకరికి ఒకరు వీడ్కోలు చెప్పుకుంటూ మనకెన్నో చీకటి చిత్రాలు, వెలుతురు విచిత్రాలు చూపిస్తూ మనల్ని ఒక క్రమబద్ధమైన జీవితానికి అలవాటు చేసిన చీకటి వెలుగులకు వందనం చెప్పుకోవాల్సిందే. అప్పటి వరకు అదుపు లేకుండా కురిసిన వాన వెలిసింది. పుడమిని పలకరించిన వరుణుడు శాంతించాడు. ఆకాశాన్ని కమ్ముకున్న మేఘాలు తేలిపోయాయి. చక్కని చుక్కలు మేమున్నామంటూ తళుకులీనాయి. ఆకాశం నుంచి కురిసిన వానధారల్ని ఒడిసిపట్టిన చెట్ల ఆకులు ఇక చాలంటూ తమకం తీరిందంటూ కిందకి జారవిడిచాయి. గూటిలోని పక్షులు గువ్వల రెక్కల కింద వేడిని వెతుక్కున్నాయి.
అలసిన హృదయాలు చల్లబడ్డాయి. దర్శి ఒంటివేడి చరణ్కి చేరింది. చరణ్ ప్రేమజల్లు దర్శిని చల్లబరిచింది. ఒకరి కౌగిలి మరొకరికి భద్రమైన కోటలా అమరింది. నలిగిన మల్లెలు అమ్మయ్య మా పని పూర్తయింది అనుకున్నాయి. చేతిగాజుల సడి సార్థకమైంది. కాలిమువ్వల సద్దు శ్రావ్యంగా వినిపించింది. అలసిన తనువులు కలిసిన మనసులు కొత్త రాగం పాడాయి. ఇద్దరూ కనురెప్ప వేయలేదు ఆ రాత్రి. దూరం జరగనే లేదు. సరికొత్త సూర్యోదయాన్ని ఇద్దరూ అందంగా ఆనందంగా ఒకరి చేతులు ఒకరు కలుపుకొని చూశారు. ఇద్దరి కళ్ళల్లో కొత్త ఆనందం ఉరకలు వేస్తోంది. దర్శికి తన ప్రేమ గెలిచినందుకు కొండంత గర్వంగా ఉంది. చరణ్ కోపం మంచులా కరిగిపోయింది దర్శి కలయికలో. కనులు మూస్తే కలలాంటి దర్శి కనుమరుగైపోతుందేమోనని రెప్పవేయక ఆమెనే చూస్తున్నాడు. లీసా వచ్చి డోర్ కొట్టే వరకు ఇద్దరూ తమదైన లోకంలోనే ఉండిపోయారు. చరణ్ని వాష్రూంలోకి పంపించి డోర్ తీసిన దర్శి, ఇద్దరం 10 మినిట్స్లో మీ రూమ్కి వచ్చి కలుస్తాం Lisa, please give me 10 minutes అంది. ఎందుకో తెలియని లీసా ఓకే అంటూ వెనక్కి వెళ్ళిపోయింది. ఇద్దరూ ఫ్రెష్ అయ్యి హాయిగా హ్యాపీగా లీసా రూమ్లోకి ఎంటర్ అయ్యారు. కలిసిన ఇద్దరి చేతులను ఆశ్చర్యంగా చూశారు లీసా థామస్ దంపతులు. వాళ్ళిద్దరి కళ్ళల్లో ఎందుకో అంత ఆనందమో అర్థం కాలేదు వారికి. జరిగినదంతా చెప్పాడు చరణ్. చెప్పినంతసేపు దర్శి చరణ్ని అస్సలు ఆపలేదు, మధ్యలో కల్పించుకోలేదు. పూర్తి బాధ్యతను చరణ్ మీద వేసేసింది. అంతా విన్న లీసా థామస్లకు ఏదో ఫ్యాక్షన్ సినిమా చూసినట్టుగా అనిపించింది. అంతా విన్నారు ఇద్దరు. Then what is your next programme and what about Germany అని అడిగాడు థామస్ చివరిగా. ముందుగా మేం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, ఆఫ్టర్ 1 వీక్ జర్మనీ వచ్చేస్తాం, ఇది మాత్రం పక్కా, ఓకేనా మీకు అన్నాడు చరణ్. లీసా దర్శి వైపు చూసింది, నీ అభిప్రాయం ఏంటి అని. దర్శి అసలు వింటుందో లేదో తెలియకుండా చరణ్ వైపే చూస్తోంది. వారిద్దరూ కలిసిపోవటం లీసాకి థామస్కి చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్కటే మాట అన్నారు ఇద్దరూ కూడబలుక్కుంటున్నట్టు, మీరు ఎప్పుడు వచ్చినా మా హెల్ప్ మీకు తప్పకుండా ఉంటుంది, Both are happy young couple అన్నారు ఇద్దరూ కూడా ఒకే మాటగా. చరణ్ని చూస్తున్న దర్శికి మాటలే కరువయ్యాయి. ఆ సాయంత్రం వెళ్ళిపోవలసిన లీసా దంపతులు చరణ్ దర్శి ఇద్దరినీ తప్పకుండా జర్మనీ వచ్చేయమని మరీ మరీ చెప్పి ఫ్లైట్ ఎక్కేశారు. హోటల్ రూముకి తిరిగి వచ్చేశారు చరణ్ దర్శి వాళ్ళిద్దరినీ పంపించి. దర్శి మౌనంగా చరణ్ సన్నిధిని అనుభవిస్తూ అలాగే అతని గుండెల్లో ఒదిగిపోయింది. నిన్నటి నుంచి చూస్తున్న నోటి నుంచి ఒక్క మాట కూడా రావడం లేదు అమ్మాయి గారికి, మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తున్నావా అన్నాడు చరణ్.
వాళ్ళిద్దరూ కలిసిన తర్వాత అదే మొదటి మాట మాట్లాడుకోవటం. చప్పున నోరు మూసి గట్టిగా హత్తుకుంది దర్శి. నా మీద కోపమా జీతు? గుండెల్లో తలదాచుకుంటూ మెల్లగా అడిగింది. కోపం కాక మరేంటి, నువ్విలాంటి పిచ్చి పనులు చేస్తూ ఉండు, నీకోసం నేను దేశం మొత్తం తిరుగుతూ ఇతర దేశాలు కూడా వెతుక్కుంటూ వెళ్ళిపోతాను. అసలు నిన్ను అంటూ దూరంగా జరపబోయాడు దర్శిని. కొంచెం కూడా కదల్లేదు. ఊహు, ఏం చెప్పాలన్నా హత్తుకునే చెప్పు అంది. నవ్వొచ్చింది చరణ్కి. ఇన్నాళ్ళు దూరంగానే ఉన్నావు కదా అన్నాడు చిరునవ్వుతో. తల ఎత్తి జీతు వైపు చూస్తూ, ఇన్నాళ్ళు దూరంగానే ఉన్నాను కాబట్టే ఇక ఒక్క క్షణం కూడా నీకు దూరంగా ఉండేది లేదు. అంటే ఎంత దూరం పెరిగితే అంత నా విలువ నీకు తెలిసిందన్నమాట అన్నాడు. కాదు జీతు, చెప్పాలంటే మనుషుల విలువేంటో అందరికంటే నాకే బాగా తెలుసు. అమ్మా నాన్న విలువ తెలుసుకునేసరికే అత్తామామకి అపురూపం అయ్యాను. వారు లేని లోటు తెలుసుకునేసరికి నేనున్నామంటూ నువ్వే లోకమైపోయావు. భయం వల్ల నిన్ను కూడా చాలా రోజులు దగ్గరికి రానివ్వలేదు. కానీ నా భయాలన్నీ తీర్చి నాకు బాగా దగ్గరైపోయావు. నీ నుంచి దూరమైపోతున్నప్పుడు, ఇక మళ్ళీ నిన్ను చూడలేను అనుకుంటున్నప్పుడు నా బాధ, భయం ఎవ్వరికీ చెప్పుకోలేకపోయాను. పూర్తిగా నేను ఒంటరిదాన్ని అని అనిపించింది ఈ లోకంలో. నీకు నా మీదున్న ప్రేమో లేదా నాకు మన ప్రేమ మీద ఉన్న నమ్మకమో కానీ మళ్ళీ మనిద్దరం కలిసిపోయాం. ఇక ఎప్పటికీ నిన్ను వదిలి దూరంగా వెళ్ళేది లేదు.